ఇదిగో చంటి పిల్లని ఎందుకే కొట్టించావు?
నన్ను ఇంకా గుర్తుపట్టలేదా?
ఎవర్రా నువ్వు?
నిజంగా గుర్తుపట్ల?
ఏం కాలేదు నాన్న, ఏం కాలేదు.
నిన్ను చూడగానే గుర్తుపట్టడానికి స్టాలిన్ చిరంజీవా, పోకిరి మహేష్ బాబా? ఎల్లే.
వాడికి ఫోన్ చేసి ఇవ్వు, నేను మాట్లాడతాను.
అసలు ఎక్కడికి వెళ్ళుంటాడు?
రేయ్, నువ్వు ఇంకా పోలేదు.
ఇంకా గుర్తుకురాలా? అది మరి
లే. రేయ్, ఏంట్రా ఇది?
తన్ని ఇంప్రెస్ చేయడానికి.
అయ్యో, నీకేమైనా పిచ్చి పట్టిందా?
ప్రేమ పిచ్చి పట్టింది.
రేయ్, ఇలాంటి పిచ్చి పిచ్చి గెటప్పులేస్తే ముష్టాడు అనుకుని చిల్లరేస్తారు. ఆ చిల్లర తీసుకుని వెళ్ళి ఇరానీ హోటల్లో కూర్చొని టీ తాగు. ఏంట్రా వీడి భూతద్దాలు దంతాలు?
గడప చూడు, సత్యమేశంలో కమలాసంలాగా.
ఇప్పుడు చూడు, అది మరి. ఇప్పుడు చూడండి అమ్మా మన performance. Excuse me, hello madam. Yesterday phone call Pallodu night saying love it's me.
Phone call?
Yeah, yesterday. Hello, నాకు మీరంటే చాలా ఇష్టం. నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను. రేపు నేను మిమ్మల్ని మీట్ అవుతాను. <laughs> నేను స్టైల్లో రజనీకాంతనండి, చూడడానికి కమలాసంలో ఉంటాను.
స్టైల్లో నువ్వు రజనీవా?
<laughs> Yeah, one minute. Okay.
మరైతే కమలాసన్ సంగతి?
కళ్యాణ్ రాముడి సినిమాలో కమల్లా ఉంటానని చెప్పాను, ఈ లోపల ఫోన్ కట్ చేశారు.
నాన్సెన్స్.
పర్లేదండి, ఇది తీసుకోండి. Madam madam please please madam, నేను మిమ్మల్ని డీప్గా లవ్ చేస్తున్నాను madam. Please madam, please, I'm sorry madam, sorry madam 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 please madam. పోరా madam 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 please madam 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 అర్థం తెచ్చండి మేడం ప్లీజ్. నాది ట్రూ లవ్ మేడం.
చెప్తున్నాను, ఇలా నన్ను డిస్టర్బ్ చేసావంటే పోలీసులో కంప్లైంట్ ఇస్తాను.
మీరు సీఎంకైనా కంప్లైంట్ చేసుకోండి మేడం, కానీ నన్ను మాత్రం కాదనకండి.
ఏంటి?
ఏంట్రా ఇది?
అయ్యో నాన్న, వాడు అక్కడున్నాడు.
ఎరా, నువ్వు ఈ కళ్ళజోడు పెట్టుకుని ఆ అమ్మాయిని చూసే I love you అని చెప్పావా, లేకపోతే ఇంకెవరినైనా చూసి చెప్పావా?
కళ్ళజోడు సరే, పళ్ళు
పళ్ళు
ఏమిటండి పళ్ళు రాలేయా?
రాలేదే, రాల్తాయని జాగ్రత్త పట్ట.
అవునా?
పోవే, ఒకవేళ అసహ్యంగా వెళ్ళాలనుకుంటే వీని పంపచ్చుగా.
వేషం వేయాలనేది నా ఉద్దేశం కాదు. నా మనసులో ఉన్న ప్రేమకు ఒక రూపాన్ని ఇచ్చాను. వాడే పళ్ళోడు.
నా అందాన్ని చూసి అమ్మాయి ప్రేమించకూడదు, నా మనసును చూసి ప్రేమించాలి. అదే నిజమైన ప్రేమ.
మనసా? అదేంటది? రే, ఇప్పుడు అమ్మాయిలందరూ కారు ఉందా, క్రెడిట్ కార్డు ఉందా, కార్డులో క్యాష్ ఉందా, కనీసం ఫ్లాట్ ఉందా, ఇవన్నీ చూసి లవ్ చేస్తున్నారా?
ఊరికి అమ్మాయిల గురించి తప్పుగా మాట్లాడకు. ఒక అమ్మాయి నువ్వెంత సిన్సియర్గా ప్రేమిస్తున్నావో ఆ అమ్మాయికి అర్థమయ్యేలా చెప్తే ఆ అమ్మాయి ఐశ్వర్యరాయ్ అయినా అభిషేక్ బచ్చన్ వదిలేసి నీ వెనకాలే వచ్చేస్తుంది.
ఇప్పుడు అభిషేక్ బచ్చన్ కూడా వదిలేసిందా?
వాడు చెప్పే అమ్మాయిలు ఉన్నారు, కానీ అలాగే మంచి మనసుండి తనకు నచ్చిన వాడితే వాడి కోసం ప్రాణాలైనా ఇవ్వడానికి సిద్ధపడే అమ్మాయిలు ఉన్నారు. అలాంటి అమ్మాయినే నేను కోరుకుంటున్నాను. అందుకే ఈ వేషం వేశాను.
ఒక అమ్మాయి కోసం గెటప్ వేయాలని డిసైడ్ అయిపోయావు. మరి లో బడ్జెట్ లో ముష్టోడు వేషం ఎందుకురా? అదే నేను గెటప్ వేశాను అనుకో, ఏ అంబానీ కూతుర్నో టాటా బిర్లా కూతుర్నో లవ్ చేసి లైఫ్ లో సెటిల్ అయిపోయి ఉండేవాడిని.
రే, అంబానీ కూతురు చేసుకుని గొప్పవాడివి కావాలని నువ్వు అనుకుంటున్నావు. మనసుకి నచ్చిన అమ్మాయిని చేసుకుని అంబానీని కావాలని నేను అనుకుంటున్నాను. అవుతాను రా.
నీ గెటప్తో అమ్మాయిని పడేస్తానని తెగ బిల్డప్లు ఇచ్చావు, ఇప్పుడేంట్రా సైలెంట్ అయిపోయావు? ఫోన్ ఫోన్ చేసుకోవాలి.
రే, I'm very sorry పళ్ళోడు అని మెసేజ్ పంపించాను రా.
హలో, నేను స్వప్నని. పల్లోడా?
చెప్పండి.
నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. Sorry, I'm really very sorry. నేను ఇంతవరకు ఎవరిని తిట్టింది లేదు, కొట్టింది లేదు. ఎవరో ఏంటో తెలియని వ్యక్తి నలుగురు ముందు అలా బిహేవ్ చేస్తే నేనే కాదు ఏ అమ్మాయి అయినా అదే పని చేస్తుంది. ఆ రోజు నిన్ను కొట్టినందుకు ఇంటికెళ్ళి చాలా బాధపడ్డాను. అందుకే నీకు సారీ చెప్తామని రమ్మన్నాను.
పర్లేదండి, కొట్టింది మీరేగా, ఇంకెవరు కొట్టారంటే? అది నేను ఆ రోజు మర్చిపోయానండి, కానీ మిమ్మల్ని మాత్రం మర్చిపోలేనండి.
బేసిక్గా నీకు ఏ అమ్మాయితోనూ పరిచయం లేదనుకుంటా, అందుకే ఇలా లవ్ గివ్ అని టైం వేస్ట్ చేసుకుంటున్నావు. కానీ నాకు దీనికి టైం లేదు. ముందు ఒక అమ్మాయితో ఫ్రెండ్లీగా మూవ్ అవడం నేర్చుకో, అప్పుడే ఒకరినొకరు అర్థం చేసుకోగలరు. అది ముందు తెలుసుకో. Anyway, just leave it. ఇక మనం కలవక్కర్లేదు. బాయ్.
ఏంటి ఒక్క నిమిషం ఒక్క నిమిషం, నేను ఒకటి అడిగితే తప్పుగా అనుకోరుగా?
ఏంటి, లవర్గా కాదు మనం ఫ్రెండ్స్గా ఉందాం, అప్పుడే ఒకళ్ళనొకళ్ళు అర్థం చేసుకోగలం అనేగా.
అరే ఏంటండి, ఫస్ట్ నేను ఇచ్చిన డైలాగులన్నీ కరెక్ట్గా మీరే చెప్తున్నారు, జెరాక్స్ లాగా దించి పారేస్తున్నారు. మన ఇద్దరు మనసుల మధ్య ఒక వేవ్లో సూపర్గా సెట్ అయ్యి చూసారా?
నువ్వు పెద్ద మెంటల్వి, ఒకసారి చెప్తే నీ బ్రెయిన్ ఎక్కదా?
అండి నేను చెప్పేది మీకు ఎక్కట్లేదండి. ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, ప్లీజ్ అండి, నన్ను ఫ్రెండ్గా ఒప్పుకోండి, ప్లీజ్ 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 అండి. నేను మంచోనండి, ప్లీజ్ అండి.
నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా?
నేను మిమ్మల్ని డిస్టర్బ్ చేయట్లేదండి, నేను డిస్టర్బ్ చేయట్లేదు. నన్ను ఫ్రెండ్గా ఒప్పుకోండి ప్లీజ్.
అయ్యో, నీతో మాట్లాడాలనుకోవడం తప్పైపోయింది.
ఈ అందమైన ఫేస్ని చూస్తేనే ఒప్పుకోండి ప్లీజ్ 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 అండి. ఏమండి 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 ప్లీజ్, నేను చెప్తున్నాను కదా. అయ్యో ఏమండి,
కాలేజీలో శంకర్ అటెండెన్స్ వేయమని అడిగితే కుదరదన్నావటగా.
అవును, కుదరదనే చెప్పాను. ఏంటిప్పుడు
అంటే వేయనంటావు?
బెదిరిస్తున్నావా?
ఏయ్, నువ్వు విక్కీవి కాదు పళ్ళోడివి, కాస్త తగ్గు. సార్ ప్లీజ్ సార్, సార్ ఏదో తెలియక మాట్లాడారు సార్, సార్ ప్లీజ్ సార్ వదిలేండి సార్, సార్ ప్లీజ్.
నువ్వెవర్రా? దానికి నువ్వేమవుతావు?
నేను
రేయ్, అడుగుతున్నాడుగా చెప్పవేంట్రా?
ఫ్రెండ్ సార్, ఫ్రెండ్ లాంటి.
నువ్వు కొడితే నేను భయపడతానా? నువ్వు ఎలా బెదిరించినా నేను ఆ పని చెయ్యను.
ఎలా చేయవో నేను చూస్తా.
అయ్యో పాప, అతనేం చేయకండి,
అయితే అటెండెన్స్ వేయి.
అతను కొట్టదు ప్లీజ్. అతను ఎందుకు కొడుతున్నారు?
నీ ఫ్రెండ్ కదా.
అయ్యో కొట్టద్దు, అయ్యో ప్లీజ్ కొట్టద్దు చెప్పండి ప్లీజ్.
ఈ ఎత్తుపళ్ళేంట్రా?
అయ్యో అతనేం చేశారని కొడుతున్నారు?
అయితే అటెండెన్స్ వెయ్యమ్మా.
దయచేసి వదిలేయండి, అతన్ని కొట్టద్దు.
ఇప్పుడు చెప్పు, వేస్తావా వెయ్యవా?
సరే వేస్తాను, అతను వదిలేయ్. ఇదంతా నా వల్లే జరిగింది. నీ ఫస్ట్ వాళ్ళు చెప్పిన దానికి ఒప్పుకుంటే నీకు దెబ్బలు తప్పేవి.
అయ్యో పర్లేదండి, ప్లీజ్ ముందు మీరు బయలుదేరండి.
అయ్యో నీకు దెబ్బలు తగిలాయి, రక్తం వస్తుంది. ఈ పరిస్థితిలో ఎలా వెళ్ళమంటావు?
అయ్యో నా మాట వినండి, మీరు బయలుదేరండి.
ఒక్కటే వదిలేసి ఎలా వెళ్ళను?
మీరు వెళ్లకుండా ఇక్కడే ఉన్నారనుకోండి, ఆ తర్వాత నేను మిమ్మల్ని లవ్ చేస్తాను, టార్చర్ చేస్తాను. ప్లీజ్ బయలుదేరండి, వెళ్ళండి.
ఏ కంట్రీ బోర్డ్, ఇంట్లో చెప్పొచ్చావా మ్యాన్? నరేన్ కార్తికేయన్లా జెట్ స్పీడ్లో వస్తుంటే రోడ్డు గడ్డంగా దిష్టి బొమ్మలా నించున్నావేంటి? Get out!
రాయ్ బళ్ళడా, అడు తప్పుకోరా.
ఈ costly car bonnet Abbotts road footpath అయిపోయింది బేబే.
ఉమ్.